పదవ తరగతి సాంఘిక శాస్త్రము వినడం ద్వారా నేర్చుకుందాం. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. మొదటి ప్రశ్న, ఫ్రెడరిక్ సోరియా ఎవరు? ఫ్రెడరిక్ సోరియా ఒక ఫ్రెంచ్ కళాకారుడు. ఇతను ప్రజాస్వామ్యం, సామాజిక గణతంత్రాలతో రూపొందించిన తన కలల ప్రపంచం గురించి నాలుగు చిత్రాలను గీశాడు. వీటిని నేను కొంచెం మన లాంగ్వేజ్లోకి, మన భాషలోకి అనువాదం చేస్తాను. ఫ్రెడరిక్ సోరియా సోరియు ఫ్రెడరిక్ సోరియు ఒక ఫ్రెంచ్ ఆర్టిస్ట్. ఇతను ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీ అంటారు ఇంగ్లీష్లో. మనది మనది కూడా ప్రజాస్వామ్య రాజ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోవడం. ముఖ్యమంత్రిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ ఎమ్మె అందరినీ ప్రజల చేత ఎన్నుకోవడం ఎన్నుకోవడాన్ని ప్రజాస్వామ్యం అంటారు. మనది కూడా డెమోక్రటిక్ కంట్రీయే, ప్రజాస్వామ్య దేశం. సామాజిక గణతంత్రాలతో, సామాజిక గణతంత్రాలంటే, గణతంత్రం అంటే మనకు అందరికీ తెలుసు, రిపబ్లిక్ డే ఈ మధ్య జరుపుకున్నాం కదా. సామాజిక గణతంత్రాలు, సోషలైజ్డ్ రిపబ్లిక్, ఇవి ఈ టాపిక్స్ అన్నిటినీ రూపొందించిన తన కలల ప్రపంచం, తన డ్రీమ్ వరల్డ్గా ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఫ్రెడరిక్ సోరియో అనే ఫ్రెంచ్ కళాకారుడికి ఇవి డెమోక్రటిక్ గురించి, రిపబ్లిక్ డేల గురించి నాలుగు డ్రాయింగ్స్ గీశాడంట. మన మనకు డ్రాయింగ్ కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మామూలుగా మనం ఏం ఏం వేస్తాము, యానిమల్స్, నేచర్స్, నేచర్ పిక్చర్స్ ఇవన్నీ డ్రా చేస్తూ ఉంటాం కదా. కానీ ఫ్రెడరిక్ సోరియు ఏం చేశాడంటే చుట్టూ ఉన్న సొసైటీని గమనిస్తూ తను తన డ్రీమ్ వరల్డ్ వీటన్నిటిని బేస్ చేసుకొని డెమోక్ర డెమోక్రసీని, రిపబ్లిక్ కండిషన్స్ని వాటన్నిటిని వీటన్నిటిని బేస్ చేసుకొని ఎలా ఎలా ఉండాలనుకున్నాడు, తన ప్రపంచం ఎలా ఉంటే బాగుంది అన్న డ్రీమ్ వరల్డ్ని నాలుగు డ్రాయింగ్ల ద్వారా తెలియజేశాడనమాట. నేను ఇది దాని మీనింగ్ సింపుల్గా. నేను మళ్ళా ప్రశ్న జవాబు మళ్ళీ చదువుతాను. ఇది ఎగ్జామ్లో వచ్చినప్పుడు రాసే విధానం అన్నమాట. ఫ్రెడరిక్ సోరియు ఎవరు? ఫ్రెడరిక్ సోరియు ఒక ఫ్రెంచ్ కళాకారుడు. ఇతడు ప్రజాస్వామ్యం, సామాజిక గణతంత్రాలతో రూపొందించిన తన కలల ప్రపంచం గురించి నాలుగు చిత్రాలను గీశాడు.
తదుపరి ప్రశ్న, జాతీయ రాజ్యం అంటే ఏమిటి? జాతీయ రాజ్యం అంటే ఏమిటి? ఒక జాతీయ రాజ్యం అంటే దాని పాలకులు మాత్రమే కాకుండా ఆ రాజ్యంలోని పౌరుల్లో కూడా అత్యధికులు ఒక ఉమ్మడి గుర్తింపు, చరిత్రను కలిగి ఉండడం, ఒకే చరిత్రకు వారసులై ఉండడం. ఇది మనకు చదువుతుంటే అర్థం కాలేదు, కానీ దాన్ని అర్థం చేసుకుంటే చాలా సులభంగా ఉంటుంది. దీనికి సంబంధించిన సినిమాలు కూడా మనం ఎక్కువ చూసుంటాం. ఒక ఉదాహరణ వచ్చి పెదరాయుడు సినిమా చూసాం కదా, అలా కొన్ని సినిమాలు ఉన్నాయి, వాటి అర్థమే ఇది. ఒక జాతీయ రాజ్యం అంటే దాని పాలకులు మాత్రమే కాకుండా, పాలకులు అంటే మన పరిధిలో ఎమ్మెల్యేలు, తర్వాత మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, వీళ్ళు కదా పాల పాలకులు. అంటే వాళ్ళు మాత్రమే కాకుండా ఆ రాజ్యంలోని పౌరుల్లో కూడా, అంటే కామన్ పీపుల్స్లో కూడా, అంటే గ్రామాలలో ఒక పెద్ద తరహాగా ఉంటారు కదా, ఆ ఊరికి ప్రెసిడెంట్ లాగా కొన్ని కొన్ని తరాలు తరతరాలుగా వాళ్ళే వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళే ఏదైనా మంచి చెడుకు పరిష్కార సమస్యకు పరిష్కరించడానికి వస్తూ ఉంటారు కదా, ఒక ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే. కొంతకాలం వరకు ఇలా ఉండింది. ఇప్పుడు కొంచెం కాలంలో మార్పులు వచ్చాయి. వాళ్ళని అలాంటి చరిత్ర కలిగి ఉండడం అంటే ఒకే చరిత్రకు వారసులే ఉండడం, ఒకే కుటుంబంలో నుంచి దానికి సంబంధించిన వారసులు వస్తూ ఉండడం జాతీయ రాజ్యం. జాతీయం అంటే ఏంది? అబ్బాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ వస్తువుని జాతీయం చేసేసుకునింది అని అంటారు. అంటే సొంతం చేసేసుకోవడం. ఆ గ్రామానికి సంబంధించిన మంచి చెడులు, సమస్యలు, వాటికి పరిష్కారాలు, ఏదైనా సమస్య వస్తే వాటిని ఎదుర్కోవడం, ఆర్థికంగా కానీ ఇంకేదా ఇంకేదన్నా కానీ సమస్యల్ని పరిష్కారం చూపించడం. డైరెక్ట్గా ఎమ్మెల్యేల దగ్గరికి, ముఖ్యమంత్రుల దగ్గరికి పోకుండా ఆ గ్రామంలో వాళ్ళు ఆ గ్రామంలోని సమస్యల్ని పరిష్కరించడం. అది వచ్చి కొన్ని తరతరాలుగా వంశాచారంగా ఒక కుటుంబంలోని వాళ్ళే ఆ వృత్తిని నిర్వహిస్తూ ఉంటారనమాట. అంత ప్రాముఖ్యతని సంపాదించుకుంటూ సంపాదించుకుంటూ వస్తుంటారనమాట. ఒకప్పట్లో గ్రామ కొన్ని గ్రామాలు అలానే ఉండేవి. ఇప్పుడు కాలక్రమేణా కొన్ని మార్పులు జరిగాయి. అది దీని అర్థమే అదనమాట. ఇప్పుడు ఎగ్జామ్స్లో ఎలా రాస్తాం, పరీక్షల్లో ఎలా రాస్తామో అలా చదువుతాను. జాతీయ రాజ్యం అంటే ఏమిటి? ఒక జాతీయ రా జవాబు, ఒక జాతీయ రాజ్యం అంటే దాని పాలకులు మాత్రమే కాకుండా ఆ రాజ్యంలోని పౌరుల్లో కూడా అత్యధికులు ఒక ఉమ్మడి గుర్తింపు లేదా చరిత్రను కలిగి ఉండడం, ఒకే చరిత్రకు వారసులై ఉండడం.
తదుపరి ప్రశ్న, ఉదారవాదం అనే పదానికి మూలం ఏమిటి? దాని అర్థం ఏమిటి? జవాబు, ఉదారవాదాన్ని ఆంగ్లంలో లిబరలిజం అంటారు. ఉదారవాదాన్ని ఆంగ్లంలో లిబరలిజం, లిబరల్ షార్ట్కట్లో లిబరల్గా, వీటి భలే లిబరల్గా ఉంటారు అంటారు కదా, లిబరల్ ఆ తత్వాన్ని లిబరలిజం అంటారు. ఈ పదం లాటిన్ మూలమైన లిబర్ నుంచి ఉద్భవించింది. ఉద్భవించింది అంటే పుట్టింది అని. దీని అర్థం ఉచితం. ఉచితం అంటే మనకు తెలుసు, ఫ్రీ. ఉదారవాదాన్ని ఆంగ్లంలో లిబరలిజం అంటారు. ఈ పదం లాటిన్ మూలమైన లిబర్, ఎల్ఐబిఈఆర్, లిబర్ నుంచి ఉద్భవించింది. దీని అర్థం ఉచితం.